My dear friends, it's a joy for me to see you this brand new day.
నా ప్రియ స్నేహితులారా, ఈ నూతన దినము మిమ్మల్ని చూడడం ఎంతో సంతోషము.
The promise for today is from Second Corinthians five five.
ఈరోజు వాగ్దానము రెండో కొరింథీ ఐదు ఐదు నుంచి తీసుకునబడి ఉన్నది.
He who has prepared us for this very good thing is God,
దీని నిమిత్తము మనలను సిద్ధపరిచినవాడు దేవుడే,
who has given us the Spirit as a guarantee.
మరియు తన ఆత్మను సంచకరువును మనకిచ్చియున్నాడు.
My dear friends, when I read this verse, I remembered something.
నా ప్రియ స్నేహితులారా, ఈ లేఖనాన్ని చదివినప్పుడు నాకు ఒక విషయం జ్ఞాపకం వచ్చి ఉన్నది.
Whenever we take a loan, there is a space for the signature of a guarantor.
మనం ఎప్పుడైనా అప్పు తీసుకునేటప్పుడు హామీదారుని యొక్క సంతకం కొరకు స్థలము ఉంటుంది.
The bank or a firm or the person we take the loan from always expects another person to sign when we take a loan for ourselves,
bank వారు లేక మనకి అప్పు ఇచ్చేటువంటి వారు మనం అప్పు తీసుకునేటప్పుడు మరొకరు హామీ ఇవ్వాలని వారు కోరుకుంటారు.
saying that you also should be held accountable for this person to pay back the loan.
ఈ వ్యక్తి అప్పుని తిరిగి చెల్లించడంలో మీరు కూడా హామీదారుడై ఉంటున్నారు అని తెలియజేయాలి.
The guarantor will also be responsible for the person to pay back the loan.
అప్పు తీసుకున్న వ్యక్తి తిరిగి చెల్లించడం విషయంలో హామీదారుని బాధ్యత కూడా ఉంటూ ఉంది.
The person who took the loan will always have someone to drive them and to keep them accountable.
అప్పు తీసుకున్నటువంటి వ్యక్తి ముందుకి సాగడానికి జవాబుదారీతనంగా ఉండడానికి హామీదారుని సహాయం ఉంటుంది.
And the guarantor will always remind them, advise them, this is what you should do, this is how you should, uh, go about it. And they will ensure that the person will pay back the loan at the right time.
సరి అయిన సమయంలో అప్పు తిరిగి చెల్లించడానికి కొరకు నువ్విలా చేయాలి అని చెప్పి హామీదారుడు సహాయం చేస్తూ సలహాలిస్తూ ఉంటాడు.
In the same way as we see in this verse, the Holy Spirit is our guarantee.
అదేవిధంగా ఈ వచనంలో చూసిన రీతిగా పరిశుద్ధాత్ముడు మన సంచకరువు.
When we have Him in our life,
ఆయనను మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు,
when we fulfill our purpose, He always pushes us and keeps us accountable and responsible.
దేవుని ఉద్దేశ్యములను మనం నెరవేరుస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని ముందుకి నడిపిస్తూ జవాబుదారీగా ఉంచుతూ ఉంటాడు.
When we walk through life, we may go into temptation.
మనం జీవితంలో నడుస్తున్నప్పుడు అనేకసార్లు శోధనలను ఎదుర్కొంటూ ఉంటాము,
We may go through hardships.
కష్టాలను ఎదుర్కొంటాము,
We may go through suffering.
హింసలకు పాలవుతూ ఉంటాము.
We may feel so tempted to say, God, why is this happening to me? And sometimes we may say, I don't want this anymore.
దేవా, నాకెందుకు ఇలా జరుగుతుంది అని ప్రశ్నిస్తూ ఉంటాము. నాకిక ఇది వద్దు అని అంటూ ఉంటాము.
There may be so many ways for us to stray away from God.
దేవుని నుంచి దూరమైపోయేలాగా అనేక పరిస్థితులు రావచ్చు.
But the Holy Spirit keeps pushing us and pushing us, advising us, and, uh, keeps us accountable to stay close to God and fulfill His purpose for us.
కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు నెడుతూ దేవునికి దగ్గరగా ఉండడానికి సహాయము చేస్తూ ఉంటాడు.
What is the main goal for the Holy Spirit driving us so much?
పరిశుద్ధాత్ముడు మనల్ని ముందుకి నడిపించడానికి గల కారణము ఏంటి?
It is for us to attain eternal life.
మనము నిత్య జీవాన్ని పొందుకోవడమే.
That is why He keeps pushing us, driving us, and keeping us accountable in everything that we face in our life.
మన జీవితంలో ప్రతి విషయంలో కూడా పరిశుద్ధాత్ముడు మనల్ని ముందుకు నెడుతూ బాధ్యత కలిగిన వారిగా చేస్తాడు.
We may feel tempted to go in the wrong direction just to please our pleasures
లోకాశలను నెరవేర్చడానికి తప్పు మార్గంలో నడవాలనే శోధనలను మనం ఎదుర్కొంటూ ఉండవచ్చు.
or to get out of all the suffering in our life.
కష్టాల నుంచి తప్పించుకోవడానికి
But then the Holy Spirit gives us comfort, peace, and guidance,
అప్పుడు పరిశుద్ధాత్ముడు తన ఆదరణని, సమాధానమును, నడిపింపును మనకిస్తాడు.
and counsels us on what we should do.
మనం చేయవలసిన పనులని మనకి బోధిస్తాడు.
What a gift it is that this Spirit is our guarantee.
పరిశుద్ధాత్ముడు మన సంచకరువుగా ఉండడం ఎంత గొప్ప వరమైంటున్నది.
Sometimes the people closest to us may run away from us
కొన్నిసార్లు మనకు అత్యంత సన్నిహితులే దూరంగా వెళ్ళిపోతారు.
during the hardest times in our life,
మన జీవితంలోని అతి కష్ట సమయాలలో
when we have nothing for ourselves.
మనకంటూ ఏదీ లేనప్పుడు
They may curse us and go.
వారు మనల్ని శపించి వెళ్ళిపోతారేమో.
But the Spirit is our guarantee.
కానీ పరిశుద్ధాత్ముడు మన సంచకరువు అంటున్నాడు.
He will never leave us or forsake us.
ఆయన మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు.
And He will guide us so that we reach this gift of eternal life.
మనం నిత్య జీవమనే వరాన్ని పొందుకోవడంలో ఆయన మనల్ని నడిపిస్తాడు.
So right now, let us thank God for this Holy Spirit,
ఇప్పుడే పరిశుద్ధాత్ముని బట్టి మనం ప్రభువుకి వందనాలు చెల్లిద్దాం.
who is a guarantee to reach eternal life.
నిత్య జీవాన్ని పొందుకోవడానికి మన సంచకరువు అతనే.
Shall we pray?
ప్రార్థిద్దామా?
Lord Jesus, thank you that you've given us your Holy Spirit to guide us into eternal life.
యేసయ్యా, నిత్య జీవంలోనికి మమ్మల్ని నడిపేందుకు పరిశుద్ధాత్మునిచ్చినందుకై వందనాలు.
When we face temptation, suffering, or disturbances in our life,
మా జీవితంలో శోధనలని, కష్టాలని మేము ఎదుర్కొన్న సమయాలలో
it may stray us away from your presence,
నీ సన్నిధానము నుంచి మమ్మల్ని దూరపరచవచ్చు,
stray us away from your purpose.
నీ ఉద్దేశముల నుంచి దూరపరచవచ్చు.
But Lord, you've given us your Spirit so that He will talk to us and lead us and guide us each day.
మమ్మల్ని అనుదినము నడిపించడానికి, మాతో మాట్లాడడానికి పరిశుద్ధాత్మునిచ్చినందుకై వందనాలు.
Thank you for your peace that fills our heart when we are troubled,
మా కష్టాలలో సహితము హృదయాలలో నింపే నీ సమాధానమును బట్టి వందనాలు.
and the sound wisdom that you pour into us when we are lost.
మీరిచ్చినటువంటి గొప్ప జ్ఞానమును బట్టి నీకే వందనాలయ్యా.
Continue to walk with us as a friend
మాతో స్నేహితులా నడుస్తూ కొనసాగండి.
and guide us to live a holy life,
పరిశుద్ధ జీవితంలో నడిపించండి.
which leads us to the eternal life that you give us.
నిత్య జీవాన్ని మేము పొందుకోవడానికి మమ్మల్ని నడిపించండి.
Bless your children, Lord,
నీ బిడ్డలను ఆశీర్వదించండి.
and let your Holy Spirit stay with them forever and ever.
ఎల్లప్పటికీ నీ పరిశుద్ధాత్ముడు వారితో ఉండునుగాక.
In Jesus' name I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
Amen. God bless you.
దేవుడు మేము దీవించుగాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.